మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలోని మన వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసం జూన్ నెలలో అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి.
ఉమ్.
ఆపోజిట్. ఈ రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే బాగలేదు.
ఉమ్.
ఏమిటి, ఎలా అంటే అన్ని విషయాలలో కూడా, అన్ని రంగాలలో కూడాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి ఈ జూన్ నెల ఏదైనా చెయ్యాలన్నా కూడా మనసుకి ఇంట్రెస్ట్ కలగదు.
ఉమ్.
అంటే చేద్దాము, దీంట్లో మనం బాగుపడదాము, బాగా సంపాదిస్తాము, పది మందిలో మనము గుర్తింపు పొందుతాము అన్న ఆలోచన కూడా రాదు.
ఉమ్. ఉమ్.
అంటే మైండ్ అప్సెట్ అన్నమాట. నెగిటివ్లో ఉండడం వల్ల, గ్రహ పీడల్లో ఉండడం వల్ల తెలివి ఉండి కూడా ప్రయోజనం లేనివాడు.
ఉమ్.
అంటే వీళ్ళు అన్నిట్లోనూ సమర్థవంతులు, శక్తివంతులే, కానీ ప్రయోజనం లేదు.
ఉమ్. ఓకే.
గ్రహణం పట్టి నట్టుగా వీళ్ళు డల్గా ఒక నెగిటివ్లో ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఆంజనేయుడు కూడా అంతే. ఆయన శక్తి ఏమిటో ఆయనకు ఊహించినటువంటి మహాబలశాలి, ఏదైనా సాధించగలడు, ఏదైనా చేయగలడు.
ఉమ్. చేయగలడు.
అటువంటి వాడు కూడాను శాపగ్రస్తుడై కొద్ది రోజులు ధ్యానంలో తపస్సులో ఉండిపోవాల్సినది ఏర్పడింది.
ఉమ్.
అంటే కాలం కలిసి రాలేదు.
అది.
మళ్ళీ శ్రీరాముడు వస్తే కానీ ఆయన శక్తి ఆయనకు తెలిసి రావడం, అంటే ఒకరు గుర్తు చేయడం, నీ శక్తి ఇది అని, ప్రపంచాన్ని నువ్వు జయించగలవు, నువ్వు సమర్థవంతుడివి, మామూలుడివి కాదు అని చెప్పేసి ఆయన గుర్తు చేయగలిగితేనే అప్పుడు ఆయన వీర విహారం, ఆయన ప్రతాపం ఏమిటో ప్రపంచానికి తెలియచేశాడు అన్నట్టుగా వీళ్ళు శక్తివంతులే కానీ శక్తిహీనులు.
ఉమ్. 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 తెలియజేశారు. ఓకే.
ఏది చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ కలగకపోవడం.
ఉమ్.
అంటే ఏంటంటే ఎంత చేసినా కూడాను అప్ అండ్ డౌన్లు, ఒడిదుడుకులు, నష్టాలు అధికంగా ఉండడం వల్ల ఏదైనా చెయ్యాలంటే భయం.
ఉమ్. ఉమ్.
అంటే మన దగ్గర ఉన్న పది రూపాయలు పెడితే ఇది పోతే ఏమిటి,
ఉమ్. ఉమ్.
రాకపోతే ఏం చేయాలి అని మనిషి సందేహంలో ఉండిపోతాడు.
ఏం చేయాలి ఉండిపోతారు.
రెండోది, ఒకవేళ అప్పు చేసి పెడదాము
ఉమ్.
అని అనుకున్నారనుకోండి, మన దగ్గర లేదు, అప్పు చేసి పెడదాం అనుకున్నారనుకోండి, అటువంటి వాళ్ళు ఈ మాసంలో ఏ పని చెయ్యొద్దు.
ఓకే.
అప్పు చేసి పెట్టారనుకోండి, ఆ అప్పు జీవితకాలం పీడిస్తుంది.
ఉమ్. ఓకే.
ఈ నెలలో, ఈ జూన్ నెలలో చేసినటువంటి అప్పు వీళ్ళని జీవితాంతం వెంటాడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే ఆ తెచ్చిపెట్టిన దానికి వీళ్ళు వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి,
ఓకే. ఓకే.
అంటే నష్టం.
నష్టం.
ఆ నష్టం అనేది తీవ్రమైనటువంటి జీవితకాలం వీళ్ళను పీడించే అవకాశం ఉంది అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ జూన్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళు ఎటువంటి వ్యాపారాలైనా సరే చేయకపోవడం మంచిది.
మంచిది.
చిన్న వ్యాపారమైనా సరే, పెద్ద వ్యాపారమైనా సరే కలిసి రావాలి కదా.
హ్మ్. అవును.
కలిసి రాకపోవడం మళ్ళీ నష్టమే జరిగే అవకాశమే అధికంగా ఉంది.
అధికంగా.
దానివల్ల పది మందిలో చులకనైపోవడం, అవమానము, లాస్ట్కి ఇంట్లో భార్య దగ్గర కూడా మాటలు పడడం,
హ్మ్. హ్మ్.
ఇంట్లో కుటుంబ సభ్యులతోనూ అవమానాలు, మాటలు, చుట్టుపక్కల వాళ్ళతోనూ అవమానాలు, మాటలు, అంతేకాకుండా వీళ్ళని ఇంకా కూడా నిందలు, నిందలంటే అవమానాలు, అదే
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా ఎదురు కట్నం అన్నట్టుగా వీళ్ళు వీళ్ళకు గమ్మనున్నా కూడా ఏది నష్టం చేయకపోయినా కూడా ఎదుటి వారి వల్ల అవమానాలు ఇవి ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా శత్రువులు రహస్యంగానైనా సరే, అంటే ప్రత్యక్షంగానైనా సరే, పరోక్షంగానైనా సరే రహస్య శత్రువులు ఎక్కువ.
పరోక్షంగానైనా సరే.
ప్రత్యక్షంగానూ ఉంటారు, పరోక్షంగానూ ఉంటారు.
పరోక్షంగాను ఉంటారు.
కొంతమంది అయితే పరోక్షంగా చేస్తారు కావాలని, ఎందుకంటే వీళ్ళపైన కక్ష సాధింపు, ఈర్ష్య, ద్వేషం, అసూయ.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ నడవడికలు అలా ఉంటాయన్నమాట. మేడిపండు చూడ మేలిమై ఉండను, అది చూడగానే తినాలనిపిస్తుంది, దాన్ని విప్పదీయగానే పురుగులు ఉంటాయి.
హ్మ్. అనిపిస్తది. పురుగులుంటాయి. <chuckles>
కొంతమంది తినలేరు, కొంతమంది తింటారు అన్నట్టుగా ఏంటంటే వీళ్ళ జీవితం అంతా కూడా విచిత్రంగా ఉంటుంది.
తింటారు. హ్మ్.
అందుకనేసి అందులోనూ ముఖ్యంగా చెప్పాలంటే ట్రావెల్స్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఐరన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అస్సలు చేయకూడదు.
హ్మ్. ఓకే.
దానివల్ల ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది.
ఓహ్! ఓకే.
అందుకనేసి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ జూన్ నెలలో ఏ వ్యాపారమైనా చేయకపోవడం మంచిది.
హ్మ్.
ఖాళీగా ఉన్నా నష్టం లేదు, అంటే ఖాళీగా కూర్చున్నా నష్టం లేదు.
హ్మ్. నష్టం లేదు కానీ, ఏ ప్రయత్నాలు చేయకూడదు.
<laughs> ఎందుకంటే ఈ చీకటి అన్నది తెల్లారుతుంది, అంటే వెలుగు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మాసం చీకటి, చీకటి అని భయపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ సూర్యోదయం అవుతుంది, అంటే మళ్ళీ నెక్స్ట్ మాసం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ నెక్స్ట్ మాసంలో మనము డబల్ రివెంజ్ తీర్చుకోవచ్చు అన్నట్టుగా. అంతేగాని పెట్టుబడి పెట్టి లేదంటే అప్పులు చేసి ఏదైనా చేయకపోవడం మంచిది.
హ్మ్.
ఖాళీగా ఇంట్లో కూర్చున్నా తప్పు లేదు, లేదు ఎందుకు అది కూడా అనుకుంటే ఏదో ఒక పని చేసుకోవడం మంచిది.
హ్మ్. మంచిది.
అంటే పెట్టుబడి లేనేటువంటి పని.
లేని వాటి.
మనం డబ్బులు చేతి నుంచి పెట్టి చేసే పని కాకుండా చేతల కష్టం, మాట సహాయం, దాంట్లో కూడా నష్టం జరిగే అవకాశమే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అయినా ఏం దాని లేకపోయినా పర్వాలేదు, దీర్ఘకాలిక నష్టం జరగదుగా, తాత్కాలికమే.
ఫలితం వచ్చేది లేదు. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ రోజు మాత్రమే అది, జీవితాంతం దానివల్ల నష్టం ఉండదు.
అది. అవును. ఉండదు.
అందుకనేసి ఏ పని చేయకపోయినా పర్వాలేదు, కానీ పెట్టుబడి పెట్టి మాత్రం వ్యాపారం చేయకూడదు.
చేయకూడదు.
వివాహ ప్రయత్నాలు అసలు చేయకూడదు.
హ్మ్.
ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు చేశారనుకోండి, వాళ్లకు అధిక కాలయాపన జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే వాళ్ళ వయసు ఒక ఇరవై ఏడు ఏళ్ళు లేదా ఇరవై ఐదు ఇరవై ఏడు ఈ సమయంలో ఈ మాసంలో ప్రయత్నం చేశారనుకోండి, అది ముప్పై ఏళ్ళ దాకా కొనసాగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా ముప్పై ఐదు వయసు వచ్చే వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకు మనము అన్ని సంబంధాలు చూస్తున్నాము, అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము, సంబంధాలు కుదరడం లేదు, దగ్గరికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, లేదంటే ఎంగేజ్మెంట్ పెట్టుకొని మళ్ళీ కూడా క్యాన్సిల్ అవుతున్నాయి అని అనుకుంటుంటారు.
హ్మ్. వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతున్నారు. హ్మ్.
అదే ఇటువంటి మాసాల్లో ప్రారంభం చేయడం వల్ల
హ్మ్.
సంబంధాలు దగ్గరికి వస్తూనే ఉంటాయి, కానీ మళ్ళీ ఏదో ఒక కారణంగా కారణంగా క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి.
వెళ్ళిపోతూ ఉంటాయి. హ్మ్.
లేదు ఒకవేళ అనుకోకుండా వాళ్ళు నిశ్చయితాంబూలాలు పుచ్చుకున్నారనుకోండి, మళ్ళీ పెళ్లి జరగకుండా కూడా అది ఆగిపోయే అవకాశము ఉంది.
హ్మ్. ఆగిపోయే అవకాశాలున్నాయి. గురువుగారు అంటే ఇలా ఉంది కదా వృశ్చిక రాశి వారికి, అసలు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి ఎక్కువగా పరిహారం అనేది అంటే కొంత మొత్తం కాకపోయినా కొంతలో కొంత సమస్యలు అనేది తగ్గిస్తుంది కదా.
అవును, ఒక మాటలో చెప్పాలంటే ఈ రాశి వారి గురించి చెప్తున్నాను, కానీ ఏ రాశి వాళ్ళైనా కూడా ఈ పరిహారం చేసుకోవాలి.
ఓకే.
ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇప్పుడనే కాదు, ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఆలస్య వివాహాలు అధికంగా ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎక్కువగా ఇరవై ఏడు, ముప్పై, ముప్పై ఐదు, నలభై ఈ ప్రాంతమే జరుగుతూ ఉంటుంది వీళ్ళకు వివాహం.
హ్మ్.
ఒకవేళ తొందరగా వివాహం అయిందనుకోండి, తాత్కాలికంగా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము అదృష్టవంతులమే అనుకుంటారు, అయినా అనుకుంటారు.
హ్మ్. ముందుగానే మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి అని అనుకుంటారు.
తర్వాత ఉంటుంది నరకం, అంటే వివాహం అయిన తర్వాత ఉంటుంది ఇంక మిగతా సినిమా అన్నట్టుగా ఉంటుంది.
<laughs> ఉంటుంది. <laughs> హ్మ్.
అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ జర్నీలో తొందరగా అవ్వచ్చేమో కానీ మళ్ళీ నష్టపోవడం, అంటే ఫ్యామిలీ లైఫ్ బాగుండకపోవడం, తరచూ భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే భార్యాభర్తలు బాగున్నారనుకోండి, థర్డ్ పర్సన్ అంటే అత్త కావచ్చు, మామ కావచ్చు, లేదంటే బామర్ది కావచ్చు, లేదంటే ఇట్లా ఎవరో ఒకరు, వాళ్ళ వల్ల వీళ్ళ సంసారాలన్నీ అల్లకల్లోలమవుతాయి, విడిపోవడాలు,
హ్మ్. ఓకే. హ్మ్.
లేదంటే తరచుగా పదే పదే ఎడబాట్లు జరుగుతూ ఉండడం, అంటే నువ్వు అక్కడ నేను ఇక్కడ అన్నట్టుగా, తూర్పు పడమర అన్నట్టుగా, భూమి ఆకాశం అన్నట్టుగా వీళ్ళ జీవితాల్లో ఎక్కువగా ఎడబాట్లు జరగడము, ఇలాంటివి అనేకమైనటువంటి వీళ్ళ జీవితం అంతా కూడాను కష్టాలు నష్టాలతో కూడుకోనుంది.
హ్మ్. అన్నట్టు దూరం. హ్మ్.
కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా, ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు పాటించాలి.
హ్మ్.
లేదంటే అన్ని రాశుల వాళ్ళు కూడా, పన్నెండు రాశుల వాళ్ళు కూడా ఆచరించవచ్చు.
హ్మ్.
మంగళ గౌరీ వ్రతాన్ని ఈ రాశి వాళ్ళు తప్పకుండా చేయాలి.
చేయాలి అంటారా? ఓకే.
ఒకప్పుడు చెప్పాలంటే మన పూర్వీకులు ఈ మంగళ గౌరీ వ్రతం అనేది చేసేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఆ మంగళ గౌరీ నోములు, మంగళ గౌరీ వ్రతాన్ని, ఆ విధి విధానాలను ముందుగా ఆచరించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము చాలా చాలా విషయాల్లో, చాలా శుభకార్యాలలో అందరూ కూడా సత్యనారాయణ వ్రతం చేయాలి అని చెప్పి చేస్తుంటారు.
చేస్తుంటారు. అవును.
దీనికంటే పూర్వం కూడా ఈ మంగళగౌరి వ్రతం అనేది ఆచరించేవాళ్ళు, చేసేవాళ్ళు.
ఓహ్! చేశారు. హ్మ్.
ఈ మంగళగౌరి వ్రతము, మంగళగౌరి నోములు ఏమిటంటే అది ఓన్లీ వివాహ జీవితానికి సంబంధించి ముడిపడినటువంటి విషయం.
ఓహో! ఓకే.
ఇప్పుడు ఎవరు చేయడం లేదు, మర్చిపోయారు.
హుహుహు. అవును. అవును.
రెండోది వాళ్ళకి చేసే టైం దొరకడం లేదు.
హ్మ్.
రెండోది మంగళగౌరి అంటే ఏమిటి అనే, అంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి
ఇప్పుడు జనరేషన్ అనేవాళ్ళు కూడా ఉన్నారు. నిజమే.
అసలు మంగళగౌరి అంటే ఏమిటి, మంగళగౌరి వ్రతం అంటే ఏమిటి, మంగళగౌరి నోములు అంటే ఏంటి అనేది కూడా తెలియలేదు.
తెలీదు. నిజమే.
ఎందుకంటే మన పెద్దవాళ్ళు చే చేస్తూ వస్తుంటే, చెప్తూ వస్తుంటే ఇప్పుడు జనరేషన్కి తెలుస్తుంది.
హ్మ్.
అది వాళ్ళు చెప్పడం లేదు, ఏవేవో చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇందాక నేను చెప్పేది ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి.
వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి.
అంటే మనకు ఏ లోపం ఉంది, మన జాతకరీత్యా మన యొక్క జీవితానికి సంబంధించినటువంటి లోపం ఏమిటి, దానికి చేయాల్సిన పరిహారం ఏమిటి అనంటే ప్రతి స్త్రీ కూడాను మంగళ గౌరీ నోములు చేయాలి, మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
మంగళవారం మంగళవారం.
హ్మ్.
ఈ మంగళ గౌరి ఏంది అంటే మాంగళ్య బలం కలగడం కోసం.
హ్మ్.
అంటే వివాహ జీవితంలో ఈ రోజున పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు, మళ్ళీ రేపు విడాకులు తీసేసుకుంటున్నారు.
అవును.
ఇటువంటి సమస్యలు ఎందుకు జరుగుతున్నాయంటే ఈ మంగళగౌరి నోములు చేయకపోవడం వల్ల, మంగళగౌరి వ్రతం చేయకపోవడం వల్ల.
ఓకే. హ్మ్.
ప్రతి స్త్రీ కూడా వివాహం ముందు, తర్వాత వివాహం తర్వాత అయినా సరే ఈ మంగళగౌరి నోముల్ని ఆచరించాలి, మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మంగళగౌరి నోములు వ్రతాల్లో వివాహం కానటువంటి వాళ్ళు చేసి ఆ వ్రతాన్ని మనము ముత్తైదులకి ఒక తొమ్మిది మంది, పదకొండు మంది, లేదంటే ఐదు మంది, లేదా పద్దెనిమిది మంది, లేదా ఇరవై ఏడు మంది, లేదా నూట ఎనిమిది మంది ముత్తైదులకి
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎరుపు జాకెట్లు, ఎరుపు గాజులు, పసుపు కుంకుమ, దీంతోపాటు ఎరుపు పువ్వు అంటే గులాబీ పువ్వు కావచ్చు, లేదా మందార పువ్వు కావచ్చు, ఇటువంటి ఏదైనా సరే
హ్మ్. హ్మ్. ఓకే. గులాబీ పువ్వు. ఓకే. హ్మ్.
ఈ ఎర్రని ఎర్రని పూలు వీటితో పాటు, లేదు జాకెట్ లేకపోయినా రిబ్బన్ ఎర్ర ఎర్రది దారం అయినా సరే, ఇలాంటివి ఏదైనా సరే, అంటే కంకణం కడతారు కదా వచ్చిన వాళ్ళకి, ముత్తైదులకి ఆ ఎరుపు కంకణం కట్టాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓహ్! ఓకే.
ఈ ఎరుపు కంకణం కూడా కట్టడం ఏమిటి అంటే మనకు కొన్ని ప్రాంతాలలో అమ్మాయికి వరుడు ముందు మాంగళ్య ధారణ అంటే మంగళసూత్రం కట్టేదానికంటే ముందుగా ప్రాంతాల వారీగా ముందు తల్లి బొట్టు అని చెప్పేసి అబ్బాయి కన్నా ముందు తల్లి కడుతుంది, లేదంటే ఆడపడుచు చేత కట్టిస్తారు.
హ్మ్. ఆ! ఓకే. అవును.
ఇది ఏంటంటే మాంగళ్య మూడు ముళ్ళు వేయడం అన్నమాట.
హ్మ్.
ఆ అందులో భాగంగా వీళ్ళకున్నటువంటి మాంగళ్య దోషం పోవడం కోసం వచ్చినటువంటి ముత్తైదులకి ఆ ఎరుపు దారాన్ని మూడు మూడు వేయడం.
హ్మ్. వేయడం. హ్మ్.
అయితే అది వాళ్ళకైనా దోషం ఉంటుందంటే ఏ దోషము ఉండదు.
ఉండదు.
వీళ్ళకి శుభం కలగడం కోసమే. ఎవరికి వివాహం కావడం కానీ, వివాహం అయిన తర్వాత కూడా భార్యాభర్తలు జీవితకాలము సుఖంగా సౌఖ్యంగా కలిసి మెలిసి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడపడం కోసం, అందులో కూడా సుఖంగా సంతోషంగా సౌఖ్యంగా జీవ జీవించడం కోసం ఈ యొక్క మంగళగౌరి నోములు వీళ్ళకు జీవితకాలం కాపాడతాయి.
ఆ! అయిన వారు. హ్మ్. ఓకే. ఓకే.
అదే సరే స్త్రీలు అయితే మంగళగౌరి నోములు చేయాలి. మరి మగవాళ్ళు అయితే ఏమిటి అంటే ఇదే కుజునికి సంబంధించి ఏదైనా వాళ్ళు పరిహారం చేసుకోవడం. అలా చేసినట్టు అయితే ఒక వృశ్చిక రాశి వాళ్ళు కాదు, ఏ రాశి వాళ్ళైనా కూడా ఇది చేయొచ్చు.
ఓకే. హ్మ్.
కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం ముఖ్యంగా చేయాలి.
చేయాలి.
చేస్తే వీళ్ళ జీవితము సుఖం, అంటే వీళ్ళ సంసార జీవితం, వివాహ జీవితం విడిపోయే సమస్యలు రావు,
హ్మ్.
లేదా ప్రాణ నష్టాలు జరిగే అవకాశాలు ఉండవు.
లేవు. హ్మ్.
ఏదైనా ప్రాణ నష్టం జరగాల్సినటువంటిది కూడా చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో వైదొలిగిపోతుంది.
హ్మ్.
ఒకవేళ జరిగే తీరాల్సిందే అన్నటువంటి సమస్య కూడా వెంటనే జరగదు, ఓ ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత జరగచ్చు.
జరగదు.
అంటే వివాహమైన తర్వాత ఒక ముప్పై ఏళ్ళు అనుకోండి, ముప్పై ఏళ్ళు అంటే తీరా వీళ్ళకు ఒక అరవై ఏళ్ళు వచ్చేస్తాయి.
ఓకే. అయినాక. హ్మ్.
ఆ తర్వాత జరిగితే సమస్య ఏముంది?
వచ్చేస్తాయి ఈజీగా.
ఇప్పుడు జరగాల్సింది, ప్రజెంట్ జరగాల్సిన సమస్య ఓ ముప్పై ఏళ్ల వరకు కొనసాగింది ఈ చేసిన పూజా ఫలం వల్ల.
హ్మ్. <chuckles> పూజ అవును.
అలా చెప్పుకుంటూ పోతే అనంతం.
హ్మ్.
కాబట్టి మనకు ఈ రాశి వాళ్ళు సంసార జీవితము, సంతాన సౌఖ్యము అనేది రెండు కలగాలి అంటే మంగళ గౌరీ నోములు మంగళవారం రోజున వ్రతాన్ని కానీ నోములు కానీ ఏదైనా ఆచరించడం మంచిది.
హ్మ్. మంచిది. ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారి గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.